చిన్నరాయగూడెం ఇసుక ర్యాంపు విషయంలో గ్రామస్తుల మధ్య రసాభాసగా మారి పోటాపోటీగా ప్రెస్ మీట్లు పెడుతుండ్రు. ఇక్కడ ఆ గ్రామ చిన్నరాయగూడెంకు సంబంధించిన గ్రామ పెద్ద ఉన్నారు. ఆ చిన్నరాయగూడెం సంబంధించి ఆ ఇసుక ర్యాంపుకు సంబంధించి ఈయనని ఆ, వివరాలు అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం సార్ చెప్పండి, అసలు ఏంటి చిన్నరాయగూడెం సమస్య? రోజుకు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, ఏదో పోటాపోటీగా ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఏం జరుగుతుంది?
ఇది గట్టిగా మాట్లాడుకుంటే సమస్య కాదు సార్. కూర్చొని ఇంతకుముందు జరిగినాయి కొన్ని.
ఉమ్.
ఆ జరిగిన విషయాలలో ఫస్ట్లో ఏమైందంటే, ఈ మన తల నరసింహరావు గారికి నేను చెప్పిన ఏమన్నానంటే, బా వరుసకి మా లాంగ్వేజ్లో మాట్లాడాలంటే బామర్ది అవుతాడు.
మాట్లాడండి. ఆ.
బామర్ది నీ మీద ఎలిగేషన్ వస్తుంది, జనాలంతా కొంచెం గుర్రుగున్నారు, నువ్వు జాగ్రత్త పడవయ్యా. ఏదా ప్రెసిడెంట్ వాళ్ళ భర్త.
ఎవరైనా తెల్లం నరసింహరావు? ఆ, ఓకే.
అయితే నేను అడిగా, ఇట్లా ఎలిగేషన్ వస్తుంది బామర్ది మీ మీద,
ఆయనకను ర్యాంపుకి ఏం సంబంధం?
వాళ్ళ మిస్సెస్సే కదా చేసేది, మిస్సెస్ చేస్తుంది.
వాళ్ళ మిస్సెస్. ఓకే.
అయితే నేను మేము ఆయనకు చెప్పుకున్నా, అప్పుడు మేమిద్దరం జిగ్జి జోస్తులమే.
ఉమ్.
ఇప్పుడు అప్ప ఆ గొడవలు ఎప్పుడు జరిగినాయో ఇక మా నాతో మాట్లాడటం మానేశారు, అన్నీ మానేశారు. అది మేము పిలిచినా రావట్లే.
ఉమ్.
ఇక నేను ముందు నుంచి ఆయనకు చెప్తూనే వచ్చిన, ఎలిగేషన్ వస్తుంది బామర్ది, కొంచెం జాగ్రత్త పడు. మళ్ళీ ఇప్పటికైనా వాళ్ళకు సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళకి అర్థమైపోయింది. ఆ ర్యాంప్ కాడికి పోవటం, వాళ్ళ పది మంది ర్యాంప్లో ఉండి వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకోవడం, మిగిలిన వాళ్ళని ఇంటికి వెళ్ళిపోమంటాం, మేము చూసుకొని వస్తాంలే అని ఆ డబ్బులు వాళ్ళే పంచుకోవడం, ఇవన్నీ జరిగే క్రమంలోనే నాకు తెలిసింది. తెలిసినప్పుడు ప్రెసిడెంట్ ఆయన వాళ్ళ వాళ్ళ ఆయనే కాబట్టి ఆయనకు చెప్పిన, ఇట్లా వస్తుంది, ఇలాంటివి వస్తున్నాయి, రాకుండా చూసుకో, ఏదైనా ఊరికి మంచి చెడు చేయాలనుకున్నా కానీ నలుగురికి తెలిసి చేయాలా, ఇంతవరకు ఏం కూడా చేయలేదు, ఇలాంటి విషయాలు కూడా మీరు కొద్ది సహకరించండి. మరి రేపు పొద్దున రాయగూడ ర్యాంప్ వచ్చింది కదా, ఎవరన్నా అనుకుంటారు ఏదన్నా ఊరికి మంచి జరిగిందా లేదా అని చూస్తారు, మన ఊరికి జరిగింది ఏమి లేదు, ఓ గుడికో బడికో ఏదన్నా మంచి చేయండి అని అని కూడా నేను అడిగిన ఆయన్ని. అడిగిన పక్షంలో కూడా ఆయన ఏం చేయలేకపోయారు. ఇవన్నీ మన సభ్యులంతా మా చూశారు, వాళ్ళ ఉన్న వాళ్ళ బాధలు వాళ్ళగా ఉన్నాయి. ఆ విషయాలు వాళ్ళు ఎలిగేషన్ పెట్టారు కాబట్టి ఈ వీళ్ళు చేయడానికి ఎప్పటి నుంచో చేస్తున్నారు, ఏడు సంవత్సరాల నుంచి చేస్తారు. ఇక వీళ్ళు ఇక చేయలేరు. ఇక చేసినా కానీ
మరి మీ- మీరెందుకు బయటకు వచ్చారు అసలు? ఆ సొసైటీ నుంచి ఎందుకు బయటకు వచ్చింది?
వాళ్ళ పద్ధతి నచ్చలేక వచ్చేసాం సార్.
పద్ధతి అంటే ఎట్లా, ఎలా?
ఇప్పుడు ఎలా అంటే, మనం ఏదన్నా కాంట్రాక్ట్ ఊర్లోకి వస్తే అందరికీ తెలియపరచాలి.
తెలియపరిచి గ్రామస్తులంతా పిలిచి కూర్చోబెట్టి మీటింగ్ పెట్టాలి. అది ఏ రోజు చేయలేదు. ఈ శారీ గారు వచ్చినా కానీ అదే జరిగింది. ఇప్పుడు ఎవరు వచ్చినా అదే జరుగుతుంది. ఇప్పుడు ఎవరన్నా వస్తే ఊర్లోకి కాంట్రాక్ట్ అయినా ఆయన వస్తే ఊర్లో కూర్చొని మాట్లాడాలి, అందరి సభ్యులను పిలిచి మాట్లాడాలి. ఏ రోజు ఆ పాపను పోవట్లే, వాళ్ళతోనే మాట్లాడతాడు, వాళ్ళతోనే మాట్లాడి వెళ్ళిపోతాడు. వాళ్ళే చెప్తారు పలానా రోజు ఇసుక ర్యాంప్ ఓపెనింగ్ అంటాను చెప్తారు, కానీ అది కొంతవరకే తెలుస్తుంది, కొంతమందికి తెలియట్లే. ఇది సార్ జరిగేది. అలాంటిది ఎలిగేషన్ వచ్చి ఏమైందంటే మాకు ఏం ఒరగట్లేదు సభ్యులకి, మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో నడుస్తుందని సభ్యులకి అర్థమైపోయి వాళ్ళు ఎలిగేషన్ పెట్టారు. మాకు ఈ పాలన వద్దు, కొత్త పాలన కావాలి, కొత్తగా వచ్చేటోళ్ళు అయినా మంచిగా చేస్తారని ఆశిద్దామనే ఆలోచన మీదనే కొత్త కమిటీ మార్చడం జరిగింది
ఇప్పుడు ఈ గంటా రమేష్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆయన మీద చాలా ఆరోపణలు నిన్న వాళ్ళు వేరే ఎక్స్పర్ట్ ప్రెస్ మీట్ పెట్టి చేశారు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
సార్. అదైతే ఫేక్ సార్. ఇవాళ కూడా ఆ మనిషి కట్టాతకు పోయి సార్, దెబ్బ తగిలినోడు మంచంలో పడుకోవాలి, వరి పొలం కోసి ఉంటే కట్టాతకు పోతారా సార్ ఎప్పుడన్నా? ఇదైతే ఫేక్, వాస్తవం అయితే కాదు. తెల్లారినాకనే ఊరంతా తిరిగింది సార్ ఆమె, జనాల్ని కలెక్ట్ చేసి ఏదో పో పోయి మీటింగ్ పెడదామని మణుగూరు వచ్చారు తెల్లారినాక. ఇదైతే ఫేక్, మేమైతే కల్లారా చూసినాం.
దానికి ఆ సొసైటీకి సంబంధించిన డైరెక్టర్ సత్యమ్మ గారు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా, అసలు ఏంటిది ఈ సమస్య?
ఇప్పుడు సమస్య అసలు అసలు ఈ సమస్య ఇంతవరకు రాదు సార్.
పోటా పోటీకి ప్రెస్ మీట్లు పెడుతుండ్రు రాయిగూడెం సంబంధించి.
అసలు ఇప్పుడు మేము సరే కమిటీ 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 మారాల, ఇప్పుడు అదే సొసైటీలో కమిటీ మారాలని అనుకున్నాం.
కొంచెం ఇటు రండి, కొద్దిగా మీరు ఇటు రండి అమ్మా.
కమిటీ ఇప్పుడు వాళ్ళు కూడా మాకేం చెప్పట్లేదు సార్. సరే చెప్పట్లేదని ఇక సరే పాత వాళ్ళని మనం సైడు పక్కకు ఉంచుదాం, మనం కొత్త కమిటీ ఏర్పడతాం, మనకేం చెప్పట్లేదు, ఎన్ని కిలోమీటర్లు ఉసుక నడిచింది అన్నది కూడా మనకి చెప్పట్లేదు. అసలు ఏడు సంవత్సరాలైనా మనకేం కూడా చెప్పట్లేదు
అంటే లెక్కలు ఏం చెప్పట్లేదా మీకు?
చెప్పట్లేదు. సరే మనం ఇదే సభ్యుల్లో కమిటీ మారుదామని అన్నాం. మేము కమిటీ మారుదామన్నాం. మళ్ళీ మా సభ కూడా పెట్టుకున్నాం, మా సభ కూడా పెట్టుకున్నాం. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పినా కూడా రాలేదు, డబ్బుకి పెట్టి స్థాపించినా కూడా వాళ్ళు రాలేదు. సరే రాలేదని పోలీసు బందోబస్తుతోటి కమిటీ జరిగింది సార్. అట్లా కూడా రాలేదు. సరే రాకపోతే మనం ఇంక ఆ రోజే మా కమిటీ ఏర్పరచడం కూడా అయిపోయింది. అది ఇప్పుడు అసలు ఇంత గొడవ ఊరు పరుకు ఎంత కాడికి తేను అవసరం కూడా లేదు సార్. సరే మనం ఇన్ని సంవత్సరాలు చేసి సార్, మాకంటే రెండు సంవత్సరాలకు ఒకసారి కమిటీ మారాలన్న విషయం అయితే మాకు తెలియదు సార్.
అంటే ఇప్పుడు ఈ రెండు వర్గాలు చేయబట్టి ఊళ్ళో అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, కనీసం భార్యాభర్తలు కూడా మాట్లాడుకోలేని పరిస్థితి, వాతావరణం.
పరిస్థితి వచ్చింది. అయితే సరే మరి రెండు సంవత్సరాలకు ఒకసారి కమిటీ మారాలన్న విషయము మాకు తెలియదు సార్. ఏది కూడా మాకు తెలియదు.
ఏ రోజు బయలు చూపించలేదు ఎవరు.
మాకు ఏ రోజు కూడా మాకు బయలు సూచించలేదు సార్. సరే సూ సూచించకపోతే మనం మేము మేమందరం కూడా కామ్గా ఉన్నాం. అయితే కామ్గా ఉండేసరికి సరే చూసిన కొంచెం ఇట్లే అవుతుంది, ఏదో ఒకటి మనమే సిద్ధపడకపోతే బాగోదు అన్నట్టుగా మేము కమిటీ ఏర్పరిచాం. ఏర్పరిచేసరికి వాళ్ళు కూడా దేనికి కూడా రాలేదు. ఇక సరే మేము మళ్ళీ కొత్తగూడెం వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం సార్. కమిటీ మారే అవకాశం ఉందని మేము బీసీఓ సార్ని అడిగాం. అడిగితే అమ్మ కమిటీ మార్చే అవకాశం ఉందమ్మా, మరి ఇన్ని సంవత్సరాలు ఐదారు సంవత్సరాలు వాళ్ళకి ఎందుకు ఆఫర్ చేశారమ్మా సార్, మాకు ఈ విషయం తెలియదు సార్, అందుకనే మిమ్మల్ని తెలుసుకోవడానికని వచ్చాము. లేదమ్మా కమిటీ మా మారొచ్చమ్మా అన్నారు.
అది మీ చేతిలో ఉంది.
అంతా మీ చేతిలో ఉంది, మీ సభ్యుల్లో చేతిలో, మీ లీడర్ల చేతిలో ఉందమ్మా, ఇది మా దాకా వచ్చి అడగవలసిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు ఈ గంటా రమేష్ అనే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఇరవై నాలుగు గంటలు మీ ఊర్లోనే ఉంటుందని చెప్పేసి ఆ మీటింగులు సమావేశాలు పెడుతుండని, ట్రాలీలలో మ్యాజిక్లలో జనాలను తీసుకుపోతుండని.
మరి వాళ్ళు కూడా అట్లే తిరుగుతున్నారు కదా సార్. మరి శేఖర్ సార్ పేరు చెప్పుకొని మరి వాళ్ళు కూడా అట్లే తిరుగుతున్నారు.
వాళ్ళని ఎందుకు సారి
మరి ఇప్పుడు పక్క పక్క ఇంట్లోనే మేము డైరెక్ట్గా రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద కూర్చొని మాట్లాడాము, మరి వాళ్ళు ఎందుకు రాలేదు? సరే మాది తప్పే, మరి వాళ్ళు ఎందుకు రాలేదు? ఆ రోజు మేమందరం ఉన్నాం సరే, మరి వాళ్ళది తప్ప మాది తప్ప మరి వచ్చి చెప్పాలి కదా సార్. అసలు రాలేదు కానీ దొంగ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇగో అదే ఇప్పుడు మళ్ళీ మాతో మాట్లాడి మంచిగా ఇల్లు విషయంలోనే మాట్లాడి రమేష్ సార్ వెళ్తా ఉంటే ఇక ఆడవాళ్ళనంటే కర్రలు పట్టుకుని రోడ్డు మీద నిల్చొని ఉన్నారంట. అది అంత అవసరమేంటి? మరి మేము కూర్చున్న కాడ రావచ్చుగా, వచ్చి అడగొచ్చుగా. కర్రలు పట్టుకొని కారు అడ్డంగా నిల్చున్నారంట. సరే వాళ్ళ పక్కన వెళ్ళి కారు ఆపారట. ఆపిన తర్వాత సరే కారు ఆగుద్దేమని వాళ్ళు సైడ్ వచ్చారంట సార్. సైడ్ వచ్చేసరికి ఇంకా పోయినా ఎందుకు మాట్లాడి కారు వెళ్ళిపోయినారు. ఒక ఆమెకేమో నడుము ఇరిగిందంట, ఒక ఆమెకేమో కాలు ఇరిగిందంట, ఇంకొక అదే సరే అట్లనే మళ్ళీ ఆమె మళ్ళీ మా ఇంటికి వచ్చింది పొద్దుట, మా ఇంటికి వచ్చింది పొద్దుట.
కాలు మరి
సరే అట్లనే కాలు చెయ్యి విరిగినట్టు ఉంటే దాన్ని కూడా మేము ఒప్పుకుంటున్నాం సార్, దానికి కాలు చెయ్యి ఇరిగిందని అంటున్నారు కదా. సరే మేము పోలీసు బందోబస్తుతో వాళ్ళని బెడ్ మీద పంట పెట్టి మేము వాళ్ళకి మేము ఎచ్చ తీపిస్తాం సార్. దానికి పక్క ఎన్నిసార్లు మేము ఓపిక పడుతున్నాం, ఎన్నిసార్లు ఎన్నిసార్లు వాళ్ళు అదంతా సార్. సరే ఇన్ని సంవత్సరాలు మనం చేసాం, ఒక్క సంవత్సరం వాళ్ళు చేయని కానీ వాళ్ళు ఊ అంటే అయిపోయేది. ఈ ఊరు పరువు పోవటం అవసరమా? కమిటీ మళ్ళీ మళ్ళీ ఊరు పరువు పోవటం అవసరమా సార్? ఇళ్ళనే రెండు గ్రూపులు మారటం అవసరమా?
ఇప్పుడు ఈ ఈ ఈ గంటా రమేష్ అనే వ్యక్తి ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని మిమ్మల్ని భయ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తుండు.
అదంతా వేస్ట్.
ఇట్రా ఇటు.
ఎమ్మెల్యే గారి పేరు చెప్పవలసిన అవసరం లేదు.
వేస్ట్. వాళ్ళు చెప్పవలసిన అట్ట చెబుతారు తప్ప అదంతా వేస్ట్.
మా సొసైటీ
వాళ్ళు చేసేటి ఎంత దొంగ రాజకీయాలు.
దొంగ రాజకీయాలు
మేము మేము న్యాయంగా చేస్తాను. రమేష్ కంటే ఒకళ్ళు రమేష్కి ఇస్తామో లేకపోతే మేమందరం నిలబడి మేము చేస్తాము.
మేమే చేసుకుంటాం.
సొసైటీ మాది కాబట్టి వాళ్ళకి నలుగురికే లేదు కదా. ఇప్పుడు ఆ ఎంకారావణ వదినే చదువు ఉద్యోగం చేస్తుంది, ఎంకారావణ ఉద్యోగం చేస్తుంది, ఈ ఉద్యోగం చేస్తుంది, సొసైటీ ఉద్యోగం చేస్తుంది.
అది కావాలి, ఇది కావాలి, పిచ్చోళ్ళ.
మేము పిచ్చోళమా? చదువులేక చదువులేక మేము పిచ్చోళమైనాం. ఇప్పుడు వాళ్ళు చదువు చదువుకున్న వాళ్ళే ఏడు సంవత్సరాలు చేశారు. ఊళ్ళో ఏం చేశారు? ఊళ్ళో చేయకుంటే మానే ఈ సబ్బులు కానీ మనిషికి ఒక పది ఐదు ఇవ్వాలి కదా. అది చెప్పుడు లేదు. మేమేమైనా అడగటానికి పోతే ఇంకా పేమెంట్ పడటం లేదు అని అడగటానికి పోతే మేము ఆడనేది కదా చీకటి ఒక.
ఎదురు వచ్చి ఇప్పుడు మాట్లాడమాను ధైర్యంగా. వాడు బుర్ర మీద మెదడు ఉన్నాడు అయితే ఇప్పుడు వచ్చి మాట్లాడాలి. వాడిని తొక్కి పడేస్తాం. ఆడ వాడేవాడయ్యా మమ్మల్ని మా మా సొసైటీ గురించి వాడు మాట్లాడటానికి అని మేము మేము అడుగుతున్నాం. రమేష్ ఎమ్మెల్యే ద్వారా పని లేకపోతే ముఖ్యమంత్రి ద్వారా పని బెదిరిస్తాడు. వచ్చి ఏం బెదిరించిండు? ఆయననే కొట్టడానికి దాడికి ఎదురొచ్చారు ఆడోళ్ళందరూ. ఆ గుంపున ఒక అమ్మాయి తెలిసి ఉంది, మాకు ఫోన్ చేస్తే మా ఆయన నేను పోయినాం. కుంజ నాగేశ్వరరావు ఎమ్మెల్యే తరపున మాట్లా ఉంటాడు రైట్ హ్యాండ్గా. ఏ ఊళ్ళో ఏం కావాలన్నా ఏది చేయాలన్నా రమేష్ మా కుంజ నాగేశ్వరరావు మా చేస్తాడు. రోడ్డు ఆయనే పోయించిండు ఎమ్మెల్యే గారు వచ్చినాక, పాయం గారు వచ్చినాక కుంజ నాగేశ్వరరావు ఇల్లులు ఆయనే చేసిండు. ఏ దమ్మున్న మొగాడు ఈ రేకాంతారావు ఐదు సంవత్సరాలు ఉన్నాడు, ఏదైనా చేసిండు వాళ్ళని అడగమాను, తెల్ల నరసింహరావుని అడగమాను కదా. మేమటు ఆ సాయికి తగ్గోళం కాదట. సాయికి తగ్గోళం లేక నేను గతి లేక నేను ఏడు సంవత్సరాలు చేసింది మాట్లాడుతుంది. మేము పిచ్చోళ్ళు లేక కనపడ్డాం. మేమందరం నూట ముప్పై నూట అరవై మంది సంతకాలు చేస్తేనే కదా ఆమెకు వచ్చి వచ్చింది. వచ్చినప్పుడు సరే ఒకళ్ళు నువ్వు తిను, నీ ఉద్యోగం గురించి ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడుకుంటున్నావు, మేము సంవత్సరం బట్టి తిరుగుతున్నాం, నీ ఉద్యోగం ఒక్క నెంబర్ దగ్గర ఏ పెద్ద మనిషి దగ్గర మేము చెప్పినామేమో పోయి అడగమాను. ఇవాళ చెబుతున్నాం, మీరు ఈ ముచ్చట్టు ఈ ఉద్యోగం గురించి మట్టుకు మీరు కంపల్సరీ పేపర్కి వెయ్యాలి, ఆమె ఉద్యోగం పోవాలి, ఇది పోవాలి, అది పోవాలి. అది మా కోరిక, మా కోరిక ఊళ్ళో సమస్య కోరిక.
ఇప్పుడు ప్రెసిడెంట్ ఈ గతంలో ఉన్న సొసైటీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆమె ఉద్యోగం చేస్తూ సొసైటీ అధ్యక్షురాలుగా కొనసాగుతుంది. అయినా కానీ మీ మానవతా దృక్పథంతో ఆమెను ఇన్ని రోజులు ఏమనలేదు. కాకపోతే ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి మాకు లెక్కలు చెప్పట్లేదు, మా పొట్ట కొడుతుంది, మేము మాకు ఏ పని లేదు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్పడం మీరు చూస్తూనే ఉన్నారు. కుంజా లక్ష్మి గారు ఆమె మాటల్లో వివరించారు. మనం ఇంకా కొంతమంది సొసైటీ డైరెక్టర్ల వాయిస్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం.
లేకపోతే మేము ఒప్పుకోము. మాది ఇది ఊళ్ళో సంస్థ. నూట ఇరవై మందిని ముప్పై మంది ఏం మమ్మల్ని ఏం చేయను.
ఎంతమంది సొసైటీ సభ్యులు? ఎంతమంది?
నూట అరవై నాలుగు మంది.
నూట అరవై నాలుగు.
మేము నూట ఇరవై మంది ఉన్నాం.
మెజారిటీ మెజారిటీ మీరే ఉన్నారు.
మేమే ఉన్నాం. మాకు న్యాయం జరగాలి, మా సొసైటీ మాకు ఫామ్ అవ్వాలి.
మేమైతే ఈడ్చ పెట్టాం,
ఎన్ని ఈడ్చ పెట్టాం, ఎన్ని
సార్ మీద పెడతాడు రమేష్ సార్ మీద. రమేష్ సార్ ఇలా లేకపోతే మేము బతుకుతాం కానీ రమేష్ సార్ బతకడుగా. తలా ఒక రూపాయి మేము తింటాం కానీ రమేష్ సార్ తినడుగా. వాళ్ళు అట్లా చేసి తిన్నారు సార్. ఇప్పుడు మా మనుషులనే వాళ్ళు లాక్కుంటారు లంచాలు ఇచ్చి. మేము అస్సలు ఒప్పుకోం. పదిహేను ఇస్తాం, ఇరవై ఐదు ఇస్తాం.
ఈ పదివేలు ఐదు వేలు ఏంది?
లంచం లంచం.
దేనికి దేనికి?
అంటే వాళ్ళు వాళ్ళు కమిటీ వాళ్ళకి జనాలు ఎక్కువ లేరుగా, జనాలు
మా దాంట్లో ఉండండి అని మా వైపు తిరగాలని
లేదు కదా,
తక్కువ ఉన్నారుగా. ఒక్కొక్కరికి ఐదు వేలు ఆరు వేలు ఇచ్చి కనీసానికి సభ్యుల్లో లేని వాళ్ళని కూడా తీసుకొని పోతారు.
ఆరు వేలు పదివేలు ఇస్తామని
అదొక బతుక, అదొక బతుక, అదొక విలువ.
అదొక బతుక. మమ్మీని వాళ్ళు ఢీక్కోవాలంటే మాకు ఎదురుపడి మమ్మల్ని ఢీక్కోవాలి.
అదే మరి అదే మా వంద మందితో ఢీకోమను వాళ్ళని, పది మందిని తీసేయి వంద మందితో ఢీకోమను వాళ్ళని.
ఆ మమ్మీ మాతో ఢీక్కోమనండి. రమేష్ సార్ సంబంధం లేదు ఇది.
పెసరట్టు కానీ పెసరట్టు కానీ ఎవరైనా సరే ఆ ఇరవై మంది కూడా ఢీకోవాలి.
ఆ మాకు రమేష్ సార్ సంబంధం లేదు, మేము మాతో ఢీక్కోవాలి. ఆ మాకు శ్రీకర్ అనేవాడు ఎవడు?
మాకు సీకరొద్దు, ఏ తొక్కగాడొద్దు, మాకు ఎవడొద్దు.
శ్రీకర్ అనేవాడు ఎవడు? రాధాకృష్ణ అనేవాడు ఎవడు?
ఇన్ని రోజులు లేరే ఆ సార్లు, ఇన్ని రోజులు కనపడలేదు.
మీ మధ్యలో ఎంటర్ అయి మాకు శిక్ష పెడుతున్నారు, గొడవలు పెడుతున్నారు. అసలు తన ముఖం కూడా మాకు తెలియదు. మరి అదే రాధాకృష్ణ నిన్ను శ్రీకరు మా గ్రామానికి వచ్చి మా సభ్యులంతా పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలి కదా. ఆయన ఎన్ని కోట్లు కాదు, ఎవరి కోసం ఖర్చు పెట్టాడు కోట్లు? మమ్మల్ని పిలిచారా? మాకు చెప్పారా? మా సభ్యుని పిలవలేదే, మా సభ్యుని కూర్చోబెట్టి చెప్పలేదే.
వీళ్ళకి తెలుసు,
ఎవరికి తెలుసు? మాకు ఆ కష్టం,
వాళ్ళకే తెలుసు.
వాళ్ళకే తెలుసు, ఎవరికి తెలియదు.
మాకు న్యాయం, మా సొసైటీ మాకు పాము కావాలి, మాకు కావాలి.
సొసైటీ సభ్యులైతే ఈ రాయిగూడెం రసాభాసగా మారుతుంది. సొసైటీ సభ్యులు చాలా ఫైర్ మీద ఉన్నారు. ఇంకా కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సొసైటీ సభ్యురాలు కుంజా సుజాత మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. చెప్పమ్మా, అసలు ఏంటి నీ సమస్య ఏంటిది?
మాది చిన్నరాయగూడెం. నా పేరు కుంద సుజాత. సమ్మక్క సారక్క ఇసుకే ర్యాంపు సొసైటీ క్వారీ. అయితే గతంలో ఏడు సంవత్సరాల పాత కమిటీ కొనసాగింది వెంకటరమణ గారు ప్రెసిడెంట్గా. అయితే ఏడు సంవత్సరాలుగా వాళ్ళే కొనసాగారు అనేసి మాకు లెక్కలు ఏం చెప్పడం లేదు. మరి నే ప్రతి నెల బోర్డు మీటింగ్ పెట్టాలా, ఇన్ని క్యూబి నెలకి ఇన్ని క్యూబిమీటర్లు పోతున్నాయి, రెండు నెలలకి ఇన్ని క్యూబిమీటర్లు పోతున్నాయి అని మాకేం లెక్కలు చెప్పట్లేదు. లెక్క లెక్కలు చెప్పకపోవడంతో సరే మరి అట్లాంటి అవకతవకలు ఉన్నాయి. బిల్లులు ఫస్ట్ రెండు వేల పదిహేడులో ఉసుకే నడిచిన వరకే మాకు బిల్లులు రెండు రెండు సార్లు పది పది వేలే ఇచ్చారు. అట్లా జరగ జరగడం జరిగింది. మేము పది పది వేలు తీసుకున్నాము. ఒక బిల్లు ఒక్కసారి చేసిన బిల్లే అయింది, మిగతా ఇద్దరు సార్లు చేశారు. ఆ బిల్లులు ఇంకా మాకు రాలేదు రాలేదు మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది అనేసి చెప్తా ఉండండి,
అంటే ఇప్పుడు బిల్లులు రాలేదా, లేకపోతే ప్రభుత్వం నుంచి రాలేదా, వీళ్ళ దగ్గర నుంచి రాలేదా?
అది మాకు తెలియదు సార్. అయితే ఇట్లా అవకతవకలు ఉన్నాయి కదా, సరే వాళ్ళు ఏడు సంవత్సరాలు వాళ్ళే కొనసాగించారు. మళ్ళీ మనం గ్రామస్తులంతా కూర్చొని కొత్త కమిటీ ఎన్నుకొని ఆ కమిటీని ఫామ్ చేద్దామని ఎనిమిది నెలల నుంచి మేము పోరాడుతున్నాం. వెంకటరమణని ప్రెసిడెంట్ గారిని పిలిచాం, అమ్మా రండి ఇట్లా మీటింగ్ పెడదాం, పాత కమిటీని తీసేసి కొత్త కమిటీగా ఎన్నుకుందాం. సరే మీకే ఇన్ని సంవత్సరాలు అవగాహన ఉండాలని మాకు కూడా ఉండాలి కదా, మిగతా వాళ్ళకు కూడా దాని గురించి అవగాహన మాకు కూడా తెలియ ఉండాలి, దాని అనుభవం మాకు తెలియ ఉండాలి. రండి అందరం కూర్చొని మాట్లాడదామంటే మీటింగ్ అటెండ్ అవ్వలేదు. వాళ్ళ ఆయన గారు వచ్చారు, మిగతా సభ్యులు వచ్చారు, కానీ ఆమె రాలేదు. రెండోసారి వెళ్ళి పిలిచాం, అయినా రాలేదు. మూడోసారి పిలిచాం, అయినా రాలేదు. రాకపోవడంతో మేమేం చేసాము, అధికారుల దగ్గరకు పోయినాం. దీనికి సంబంధించి ఏ సార్ అని తెలుసుకొని మేమే పోయినాం. ఎవరు? డీసీవీ సార్. సార్ మరి ఇట్లా రాయగూడెంలో ఇట్లా జరుగుతుంది, మేము పాత కమిటీని పిలిచాము, ఇప్పటికైనా ప్రభుత్వాలే మారుతున్నాయి, మన మేము ఇట్లా గ్రామస్తులంతా కూర్చొని మేము ఇట్లా పిలిస్తే సరికి వాళ్ళు రాలేదు సార్, దీని ప్రాసెస్ ఏంటి చెప్పండి అని డీసీఓ సార్ని అడిగాం. అడిగితే అదేంటమ్మా రెండు సంవత్సరాలకి మారాలి కదా, ఏడు సంవత్సరాలు వాళ్ళే అంటున్నారు, ప్రతి ఏ కమిటీ అయినా సరే రెండు సంవత్సరాలకి మారాలి, వాళ్ళు దిగిపోయి కొత్త కమిటీ మళ్ళీ రావాలి, వాళ్ళే ఫామ్ చేయాలని చెప్పారు. మరి మాకు ఈ ప్రాసెస్ మాకు చెప్పలేదు, ప్రతి నెల మీటింగ్ చెప్పేది లేదు, ఈ ఇసుక ఎన్ని కిలోమీటర్లు పోతున్నాయని మాకు అట్లా చెప్పట్లేదు సార్,
అంటే మీకు సొసైటీలో బైలాలో ఏముందో కూడా మీకు తెలియదు.
మాకు తెలియదు సార్. అసలు ఆ బైలాలో ఎట్లా ఉందో ప్రతి నెల మీటింగ్ పెడితే కదా సార్ మాకు తెలిసేది. మీటింగ్ లేదు
అసలు ఏడు ఈ ఏడు సంవత్సరాల్లో ఇంతవరకు ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేయలేదా?
అసలు, ఏ మీటింగ్ మాకు చెప్పలేదు, మేము అక్కడ అటెండ్ అవ్వలేదు. మాకు వాళ్ళు చెప్తేనే కదా సార్ మేము వెళ్ళి ఆ మీటింగ్ విన వినడం అనేది జరుగుతుంది, మాకు చెప్పలేదు, అది జరగలేదు. అట్లా పి భద్రాచలం వెళ్ళాం పీఓ దగ్గరికి. సార్ ఇది దీని ప్రాసెస్ ఏంటి సార్, మరి ఇట్లా పాత కమిటీ ఇంకా కొనసాగాలనుకుంటున్నారు, మేము గ్రామస్తులంతా కూర్చొని కొత్త కమిటీని ఎన్నుకున్నాము, అదే మళ్ళీ రన్ చేయాలనుకుంటున్నాము, అదే ఫామ్ చేయాలనుకుంటున్నాము, మంచి పని చేశారమ్మా, అది మీరు కాదు మేము కాదు, సొసైటీ మీది, సభ్యులు మీరు, మీరు అక్కడ ఒక దగ్గర కూర్చొని గ్రామస్తులంతా కూర్చొని మీరు తీర్మానించి మీరు మాట్లాడి మీరు ఎన్నుకొని తీర్మానం రాసుకుని పట్టుకురమ్మని అదే పీఓ డిసిఓ సార్ చెప్పారు సార్, చెప్పడం జరిగింది. అట్లనే మహాజన సభ పెట్టాము, పెట్టి అందరు అందరి సమక్షంలో, పోలీసుల సమక్షంలో, అందరి సమక్షంలో జరిగింది. సంతకాలు అయినాయి, తీర్మానం రాసాము, తీసుకెళ్ళి డీసీఓకి ఇచ్చాము, పీఓ గారికి ఇచ్చాము.
అంటే ఏం రాస్తారు దాంట్లో?
కొత్త పాత కమిటీ తీసి తీసేసి కొత్త కమిటీ ఫామ్ చేయాలని ఎన్నుకున్నాము.
ఓకే, నూతన కమిటీ ఎన్నుకున్నారు.
కొత్త కమిటీ ఎన్నుకున్నాము, ఇదే కమిటీ వాళ్ళు కొనసాగాలని రాసి నూతన కమిటీ రాపు ఒకటే, కాకపోతే కమిటీ తీసేసి కొత్త కమిటీ, పాత కమిటీ తీసేసి కొత్త కమిటీ మారాలని ఏం మంచి పని చేశారమ్మా అని పీఓ గారు చెప్పారు, ఇటు డీసీఓ గారు చెప్పారు.
అదే సొసైటీలో నూతన కమిటీ ఒకటే ర్యాంప్. అదే అదే ఇప్పుడు అదే చిన్నరాయగూడెం శ్రీ సమ్మక్క సారక్క సొసైటీ నుంచి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు కొంతమంది, మీరు ఈ రోజు పెట్టారు. వాళ్ళకేం సంబంధం లేదని వాళ్ళు అంటున్నారు, మీ వాళ్ళకేం సంబంధం లేదని మీరు మీరు అంటున్నారు. అంటే మీ సైడ్ ఎంతమంది ఉన్నారు అసలు సొసైటీలో సభ్యులు ఎంతమంది?
నూట అరవై నాలుగు మంది సార్, ఇద్దరు డెత్, అసలుకే డెత్ నూ నూట నూట అరవై నాలుగు మందికి పది మంది డెత్, పది మంది తీసేస్తే నూట యాభై నలుగురు ఉంటారు సార్. వాళ్ళకెళ్ళి ముప్పై మంది, మేమంతా నూట ఇరవై మంది ఉంటాం సార్.
అంటే ఇప్పుడు వాళ్ళనేది ఏంటంటే కొత్త వాళ్ళని అందరినీ తీసుకొచ్చి కమిటీ ఫామ్ చేసిండ్రు. పాత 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 సభ్యు పాత సభ్యులు కాదు, పాత సభ్యులు కొంతమంది ఉన్నారు, మేము నూట ఇరవై మంది దాకా ఉన్నాం, ముప్పై మంది వాళ్ళు, మిగతా ఊరోళ్ళందరినీ కొత్తగా కలుపుకొని కమిటీ ఫామ్ చేస్తున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అంటే లేదు సార్, అదే బైలా తీసుకొచ్చి అందరు ఆధార్ కార్డుతో సహా వచ్చినాం. మేము డీసీఓ దగ్గర, డీసీఓ సార్ దగ్గరికి వెళ్ళి
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ అందరి పాత కమిటీలో ఉన్నారు.
సభ్యులే సార్, పాత సభ్యులే. ఇదే సభ్యులు మొత్తం డీసీఓ దగ్గరికి వెళ్ళి కూడా పేరు పేరు వరుసన బైలా తీసి పేరు పేరు వరుసన పిలిచారు. ఆధార్ కార్డుతో సహా వెళ్ళి సంతకాలు పెట్టాము. ఎంక్వైరీ అయిపోయింది. వాళ్ళు కొత్త వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళు నటించుతారే తప్ప మేమైతే నటించట్లేదు. అదే అదే బయలా తీసుకొచ్చి పిలవండి సార్, ఆధార్ కార్డుతో వచ్చాము, వాళ్ళే వస్తారు.
ఇప్పుడు ఈ ఈ గంటా రమేష్ అనే వ్యక్తి మీ ఊర్లో చిచ్చు పెడుతుండు, కుటుంబాల్లో అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, ఇంట్లో మరదళ్ళకి, వదిన మరదళ్ళకి మాట్లాడుకుంటా మాట్లాడుకోకుండా అయిపోతుంది. ఆ ముఖం ముఖం ఎదురు పడ్డా కానీ తలకాయ దించుకొని పోవాల్సి వస్తుందని నిన్న వాళ్ళు ఆరోపిస్తారు. దీనికి మీరేం చెప్తారు?
అదేమీ లేదు సార్, అదంతా అబద్ధం సార్. రమేష్ సార్ కోసం నేను చెప్తా సార్, కరోనా టైంలో రమేష్ సార్ మమ్మల్ని ఆదుకున్నాడు. ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎవరికైనా హఠాత్తుగా ఏదైనా జరుగుతుంది జరిగితే అదే రమేష్ సార్ వచ్చి ఆయన ఫార్మాలిటీస్ ఏదో ఎంతో కొంత ఇస్తున్నాడు, బియ్యం అని ఇవన్నీ ఇస్తున్నాడు.
అంటే ఇప్పుడు ఈ రమేష్ అనే వ్యక్తి ర్యాంపు వచ్చినాక పరిచయం అయిందా లేక అంతకు ముందు నుంచే మీ
ఆగండి సార్,
అంతకు ముందు
ఊరికి పరిచయం అయినా?
అంతకు ముందు నుంచే పరిచయం అయింది సార్.
ముందు నుంచే.
తర్వాత మేము కొత్త ఈ ఉసుక ర్యాంపు కోసం పాత కమిటీని తీసేసి కొత్త కమిటీని మారాలని మేమేము కొట్లాడుతూ ఉంటే అప్పుడు సార్ వచ్చి ఏంటంటే ఇష్యూ జరుగుతుందంటే ఇట్లా మేము రాయగూడెంలో సొసైటీ ఏడు సంవత్సరాల నుంచి వాళ్ళే కొనసాగిస్తున్నారు, కొత్త పాత కమిటీని తీసేసి కొత్త కమిటీని ఎన్నుకుంటామంటే మేము అందరం కొట్లాడడం జరుగుతుంది. సరే నేను సార్ మీరు ముందుకు వస్తారంటే నేను వస్తానమ్మా అని అన్నారు, అనడం జరిగింది. సార్ వచ్చిండు.
ఇప్పుడు ఈ రమేష్ అనే వ్యక్తి రాయగూడెంలో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా మీటింగులు కండక్ట్ చేసి జనాల్ని మ్యాజిక్లలో తరలిస్తుందని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు.
అర్ధరాత్రి ఏ రోజు కూడా ఏ మ్యాజిక్ వచ్చింది లేదు. ఆ వందల మందిని తీసుకొచ్చి మనుగూరులో పెట్టింది ఎప్పుడూ జరగలేదు సార్. ఏదన్నా మీటింగ్ పెట్టాలంటే ఈ నూట ఇరవై మందితోనే మేము చెప్తేనే ఆ మీటింగ్ జరుగుతుంది, మేము చెప్తేనే సార్ రావడం అవుతుంది.
అంటే మీరు కావాలని ఆయన పిలుచుకుంటున్నారు.
లేదు మీటింగ్ తెలియాలి కదా సార్ అందరికీ. ర్యాంప్ వచ్చాక ఎలా ఉండాలి, రాకముందు ఎలా ఉండాలి, ఇది దీని ప్రాసెస్ ఏంటి అని మాకు తెలియాలి కదా సార్. ఇంతమందికి సార్ వచ్చి చెప్పాలి.
ఇప్పుడు ఇప్పుడు ర్యాంపు ప్రారంభమైంది.
అవ్వలేదు సార్, అవ్వలేదు, ర్యాంప్ అవ్వలేదు. మొన్న ఈ రెండు వేల ఇరవైలో డీసిల్టేషన్ మాకు తెలియకుండా పాత కమిటీ పెట్టారట. మేము ఈ నూతన రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము ఫైట్ చేస్తున్నాం కొత్త కమిటీ ఫామ్ అవ్వాలనేసి. కాకపోతే రెండు మాకు తెలియకుండా రెండు వేల ఇరవైలో నువ్వు ఇద్దరు ముగ్గురు పది మందితో సంతకాలు ఇచ్చి నాకు డీసిల్టేషన్ వచ్చిందంటే ఎవరు ఒప్పుకుంటారు సార్? మమ్మ మాకందరికి తెలియపరిచారు కదా, మాకు మాకు కొత్త పని కావాలి, ఇంతమంది సహకరించుతారా, ఇట్లా అప్లికేషన్ పెడుతున్నాం అని చెప్పారు కదా సార్.
ఇప్పుడు ఈ సమ్మక్క సమ్మక్క సారక్క సొసైటీ ఏదైతే ఉందో దాంట్లో కమిటీ సభ్యులు అనే వాళ్ళు ఉంటారు, పది మంది, పదకొండు, పన్నెండు మంది. అంటే దాంట్లో మీ ఎంత ఆ సభ్యులలో మీలో ఎంతమంది ఉన్నారు?
ఒక్కరే ఉన్నారు సార్, కల్లం కమల గారు ఆ లీడర్.
ఆమె నిజాయితీ పరురాలు, ఆమె ఒకటే మాకెళ్ళి వచ్చింది సార్. లీడర్లలో పది మంది అటే ఉన్నారు.
మిగతా తొమ్మిది పది మంది తొమ్మిది మంది అట్లే ఉన్నారు. సభ్యులు మీకు మెంబర్లు అయితే మీకెళ్ళి ఉన్నారు, మెయిన్ లీడర్లు వాళ్ళకి వెళ్ళి ఉన్నారు.
వాళ్ళకే ఉన్నారు సార్.
మేము కమిటీ ఫామ్ అయితేనే రమేష్ సార్
ఈ గంటా రమేష్ గారు మరి కారు వేసుకొని ఒక ఆమె నాకు గుద్దిండని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి.
ఆగండి సార్, ఒక ఆమెకు గంట రమేష్ గారు వచ్చి గుద్దిందని చెప్పారు. సరే, ఆ కారుతో గుద్దిన తర్వాత కాలన విరగాల, చెయ్యని విరగాల కదా సార్. నిన్న ప్రెస్ మీట్లో ఎందుకు కూర్చుంది సార్ ఆమె?
ఉమ్.
ఎందుకు కూర్చుంది ప్రెస్ మీట్లో?
పొద్దున్నే లేచి మా ఇళ్ళకి వెళ్ళొచ్చింది.
మరి కారు గుద్దినప్పుడు కాలన విరగాల, చెయ్యని విరగాల, ఇంట్లోనైనా ఉండాలి, హాస్పిటల్లోనైనా ఉండాలి. నిన్న ప్రెస్ మీట్లో ఎందుకు కూర్చుంది సార్ ఆమె? ఇది కూడా మాకు కావాలి కదా సార్ సమాధానం.
అంటే ఇవన్నీ ఆరోపణలు అంటారా?
ఆరోపణలు అబద్ధాలు. కొత్త కమిటీకే ఫామ్ అవ్వాలా, మేమే కొనసాగించాలా. మేము నూట ఇరవై మంది ఉన్నాము, వాళ్ళు ముప్పై మంది ఉన్నారు సార్. మాకే రావాలి, నూతన కమిటీకే రావాలి. ఇది.
చూసారుగా ప్రజలారా, ఆ, సొసైటీలో దాదాపు మెజారిటీ పీపుల్ నూట అరవై నాలుగు మందికి పది మందిని ఎత్తైతే నూట యాభై నాలుగు మంది, నూట యాభై నాలుగు మందిలో నూట ఇరవై మంది సభ్యులు వీళ్ళ సైడే ఉన్నారు, అటు సైడ్ ముప్పై మంది ఉన్నారని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఆ, రాబోయే రోజులలో ఈ ర్యాంపులో ఆ, అధికారులు స్ప- దీంట్లో చ- స్పందించేసి తగిన చర్య తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఒక గో టు స్టూడియో.